ప్రేక్షకులకు నమస్కారం. ఇగో నా ఎదురుగుండా ఉన్నాయి నల్లేరు కాళ్ళు. నల్లేరు కాళ్ళు ఈ నల్లేరు కాళ్ళతో పచ్చడి చేసుకుంటారు. వీటి వలన ఉపయోగాలు: మలబద్ధకం ఉన్న వాళ్లకు మంచిది, ఆకలి పుడుతుంది, విరోచనం జారీగా అవుతుంది. ఈ నల్లేరు కాళ్ళు తాడి చెట్టు మీద పాకినవి తినకూడదు, పిచ్చి ఎక్కుతుందంట. కుండీలో పాతుకుంటే తినవచ్చు. చిన్న కనుపు పాతుకుంటే బాగా ఎదుగుతుంది. ఈ నల్లేరు కాళ్ళ పచ్చడి బా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిదేనిది. ఇవి దొరికితే మట్టుకు వదిలిపెట్టకండి. తాడి చెట్ల మీద వద్దు, ఇంట్లో పాతుకోండి. ఈ కనుపు ఇలా ఒక కనుపు తీసుకుని ఈ కనుపు అంతా పాతుకుంటే వచ్చేస్తుంది మొక్క, బాగా ఎదుగుతుంది. నేను చూస్తున్నాను, కుండీల్లో పెట్టుకుని పెంచుకుంటున్నారు. ఇవి ఇవి పల్లెటూరులో బాగానే దొరుకుతాయి. టౌన్లో అయితే కుండీల్లో పెట్టుకుని పెంచుకొని ఎదిగిన తర్వాత కోసుకుని తినచ్చు. ఓకేనా అండి? ఈ ఈ సమాచారం చెప్దామని నమస్కారం, ఉంటాను. ఇదిగోండి నల్లేరు కాళ్ళు చూడండి. రేపు పచ్చడి చేసి చూపించాను మీకు, ఓకేనా? ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో చూడండి, నల్లేరు కా కాళ్ళు అంటారు ఇవి, ఈ మొక్కని. ఇది నల్లేరు కాడ మొక్క. ఇది కుండీలో పెట్టి పెంచుతున్నారా. ఇదిగో చూడండి నల్లేరు కాళ్ళు ఇవి. ఇగో నల్లేరు కాళ్ళు. ఈ కాళ్ళు శుభ్రంగా బాగు చేసుకుని దురద పెడతాయండి. మంచి నూనె రాసుకుని బాగు చేసుకుని చేతికి మరి పచ్చడి చేసుకుని తింటేనండి. మరి ఈ రోజున అదే ఈ రోజున అవ్వట్లేదు అనుకుంటే ఈ పచ్చడి వేసుకుని తింటే ఈ రోజున జాడించి కొడుతుంది. ఇది మంచిది. ఇది పూర్వకాలం ఇవే పచ్చళ్ళు చేసుకుని తినేవారు. ఇదిగోండి, మామూలుగా తిన్నా మంచిదేనే కడుపుకి. ఇదిగోండి చాలా బాగుంటుందండి ఇది పచ్చడి. ఇదిగోండి మన నల్లేరు కా కాళ్ళు అండి ఇవి. ఇవి నల్లేరు కాళ్ళు చాలా ఎక్కువ వచ్చినాయి. కోసేస్తున్నాను అంటున్నారు, అందుకని తీస్తున్నాను వీడియో. రెండు నల్లేరు కాళ్ళు మీకు తెలిసే ఉంటుంది. నల్లేరు కాడ పచ్చడి చేసుకుంటారా? ఈ రోజున అవలేని వాళ్ళకే పనికొస్తుంది అన్నమాట. అవలేని వాళ్ళకే, అయ్యే వాళ్ళకి కాదు, అవని వాళ్ళకే. ఓకే.